ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మాధవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర లక్ష్మీ నరసింహస్వామి నీ పాదాల సాక్షిగా మే 1వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఎట్లా ఉంది ఈ తులారాశి వారికి ఒకసారి గవ్వలేసి చూద్దాం. తులారాశి వారు మీ చేతిని ఒక పెళ్లి చేయాలని చూస్తున్నారండి. మీ చేతిని ఒక పెళ్లి చేసే భాగ్యం ఉంది. ఈ మే నెల లోపటినే చేయాలని చూస్తున్నారు. అది తప్పకుండా అవుతుంది, ఆ భగవంతుని దయ వల్ల ఉంది. కానీ అమ్మాయి తరపు నుంచి సాగనిస్తలేరు, మధ్యలో మస్తు మంది పుల్లలు పెడుతున్నారు. ఆ భగవంతుడే మీకు కాపాడుతాడు. ఆ భగవంతుని దయ వల్ల నిఘ్నం ఉన్నది. కానీ ఏమంటే పుల్లలు పెడుతున్నారు. చాలామంది అభిమానం ఎక్కువ ఉంది మీ ఇద్దరి మీద, ఈ అబ్బాయి తండ్రి మీద, అమ్మాయి తండ్రి మీద చాలామంది అభిమానం ఉన్నారు. ఉన్నా కానీ మధ్యలో సాగనిస్తలేరు. ఇద్దరే ఇద్దరు ఉన్నారు. అమ్మాయి తరపు నుంచి ఒకడున్నాడు, అబ్బాయి తరపు నుంచి ఒకడున్నాడు. వాళ్ళే పెడుతున్నారు ఈ సంసారంలో. కానీ ఆ పుల్లలు పెట్టినా కానీ ఏం కాదు, వాళ్ళు ఇంకా మీకు ఇద్దరికి ఒక్కటి చేస్తారు. వాళ్ళు మంచి మంచి విషయాలు అనుకుంటే మంచిగానే చేస్తారు, చెడు చేద్దాం అనుకుంటే చెడే అయిపోతుంది. అట్లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నమ్ముతారు, చాలా మంచిగా ఉంది, అనుకున్న పనుల్లో బాగా జరుగుతుంది. కానీ ఏ పని చేసినా కానీ నిదానంతో చేయండి. ఎంత నిదానం చేస్తే అంత బాగుంటుంది. కోరిక ప్రశ్నలు కానీ అనుకున్న పనుల్లో కానీ ఏ పని చేసినా కానీ బాగుంటుంది. కానీ మీ హస్త కాళ్ళ గుణం అంటారా, అదృష్టం గుణం, ఇది రాగి గుణం, రాగి పాదం. కానీ బాబుది ఇనుప పాదం మంచిగా ఉంది. ఇద్దరు పాదం మంచిగా ఉంది. మీ పాదాలకి ఏం లేదు. కానీ మీ అనుకున్న పనులు కూడా బాగుంది. కానీ మీ తల్లిదండ్రుల వల్ల కానీ, అత్తమాల తరపు నుంచి కానీ, అమ్మనైన తరపు నుంచి కానీ మీకు ఏం టెన్షన్ వచ్చేది ఏం లేదమ్మాయి. మీ ఇద్దరి పేరు మీద బాగుంది. అబ్బాయి కూడా చాలా మంచివాడు, చాలా గుణవంతుడు. నీకు వచ్చే అత్తమామలు కూడా మంచి వాళ్ళే వస్తున్నారు, చెడు కాదు. చేసుకో తిన్నావు అనుకో, మీ ఇల్లు చాలా బాగుపడేది. నీ కాళ్ళ గుణం వల్ల వాళ్ళ ఇల్లు పొంగాలని కోరుకుంటున్నాము. ఆ సమ్మక్క సారక్క పేరు మీద ఆ తల్లి దయ వల్ల మీ ఇల్లు పాలు పొంగుతుందని కోరుకుంటున్నాము. అదృష్టం రేకాటంలా శేష పనుల్లా కానీ బాగా జరుగుతుందండి. మీ పేరు మీద అదృష్టం రేకాటం రెండు పడ్డాయి గవ్వలు. ఆ గవ్వల దయ వల్ల అనుకున్న పేరు మీద మీ దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీరు ఏ పని చేసినా కానీ మంచిగా ఉంటుంది. మీకు సంతాన యోగం ఆ భగవంతుని దయ వల్ల మీ అనుకున్న పనుల్లో మీకు బాగా జరుగుతుంది. ఎక్కడ పైన మీకు జయం జరుగుతుంది. ఓం నమః శివాయ.